VS369TV న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా పాములపాడు మండలం బుద్ధానగర్ గ్రామం నుండి గుంతకందాల వరకు వందల ఎకరాలు ఉన్న ఈ దారిలో ఒక ఎద్దుల బండి వస్తే రెండవ ఎద్దుల బండి రావడానికి దారి లేక రైతులు ఇబ్బంది పడుతున్నారు. రోడ్డుకు సంబంధించిన అధికారులు వెంటనే రోడ్డు వెడల్పు చేయగలరని ఇక్కడ ఉన్న ప్రజా సంఘాల నాయకులు, బీఎస్పీ పార్టీ నాయకులు వెంటనే రోడ్డు వెడల్పు చేయగలరని అధికారులను కోరడమైనది.
నంద్యాల జిల్లా పాములపాడు మండలం బుద్ధానగర్ గ్రామానికి సంబంధించినటువంటి రైతులు సరైన దారి లేక వ్యవసాయ మాసూలు తీసుకురావడానికి ఎంతో ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి మనం ఈరోజు చూస్తున్నాం. దాంట్లో భాగంగానే బుద్ధానగర్ బ్రిడ్జి నుంచి మొదలు పెట్టుకుంటే గుంతకందాల రూట్ అనే ఈ దావా వెంబడి రైతులు అటు సైడు ఇటు సైడు పొలాలు చేసుకుంటూ దావను ఆక్రమించినటువంటి పరిస్థితులు ఈరోజు నెలకొంది. దీనికి ఎన్నో వందల ఎకరాలు ఉన్నటువంటి రైతులు పంట నూర్పిడి చేసేటప్పుడు ఆ మాసూలును ఎడ్ల బండ్ల మీద తీసుకొచ్చేటప్పుడు ఒక ఎద్దుల బండి ఎదురైతే ఇంకొక ఎద్దుల బండి సైడ్ పోవడానికి కూడా లేని పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. మేము రెవెన్యూ అధికారులకు కూడా ఎన్నో రోజుల నుంచి ఆ దావ సమస్యను తీర్చారని చెప్పేసి రెవెన్యూ అధికారులకు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అయితే రెవెన్యూ అధికారులు ఇంతవరకు దీన్ని పట్టించుకున్న పాపాన లేదని చెప్పేసి ఈరోజు మేము తెలియజేస్తున్నాం. అదే సందర్భంలో తొందరలో ఈ రస్తా పరిష్కారం కాకపోతే బుద్ధనగరు మిట్టకందాల గ్రామ రైతులను తీసుకొని పెద్ద ఎత్తున ఎంఆర్ఓ ఆఫీసును కూడా ముట్టడిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే బుద్ధనగరు మిట్టకందాలకు సంబంధించినటువంటి రైతులు పంటలు నూర్పిడి చేసుకునే టైంలో ఎద్దుల బండ్ల మీద వస్తే అటు సైడు ఎద్దుల బండి ఏదైనా ఎదురైతే తిప్పిపోలేని పరిస్థితి ఈరోజు ఈ దావా ఆక్రమించుకున్నటువంటి పరిస్థితి. చుట్టుపక్కల రైతులు కాలువలు సైతం ఆక్రమించి పొలాలు చేసుకుంటూ ఏదైతే రైతులు ఎద్దుల బండ్లకు పోనీగా దారి లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఈరోజు కనపడుతున్నాం. ఈ విషయాన్ని బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఎన్నోసార్లు రెవెన్యూ అధికారులకు కూడా తెలియజేసిన రెవెన్యూ అధికారులు ఇంతవరకు పట్టించుకున్న పాపాన పోలేదని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. అందుకే రెవెన్యూ అధికారులకు నిరసనగా ఈ రోడ్డును తొందరలో, రహదారిని తొందరలో వేయకపోతే రైతులతో కలిసి బుద్ధానగరం మిట్టకందలతో రైతులతో కలిసి ఖచ్చితంగా మండల రెవెన్యూ కార్యాలయాన్ని కూడా ముట్టడిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా రెవెన్యూ అధికారులను కూడా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే రైతులు ఆరుగాలం కష్టపడి పంటను తీసుకొచ్చే టైంలో సరైన దారి లేక కొన్ని కొన్ని సందర్భాల్లో బండ్లు కూడా వాటుపడి కింద పడిన సందర్భాలు కూడా చోటు చేసుకున్నాయి. కాబట్టి రెవెన్యూ అధికారులకు మేము ఒకటే తెలియజేస్తున్నాం, తొందరలో ఈ దారిని వేసి రైతులకు సహకరించకపోతే మిట్టకందాల, బుద్ధానగర్ రైతులను తీసుకుని వచ్చి మండల ఆఫీసును కూడా ముట్టడిస్తామని డిమాండ్ చేస్తున్నాం. నా పేరు స్వాములు, బహుజన సమాజ్ పార్టీ నందికొట్కూరు అసెంబ్లీ ఇన్ఛార్జ్.
గ్రామం నుంచి గుంతకందాల రస్తా, వేంపెంట రస్తా ప్లస్ గుంతకందాల వరకు రస్తా చాలా ఇరుకుగా ఉంది. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మండల ఇన్ఛార్జ్ సంపత్ కుమార్ గ్రామ అధికారులకు, మళ్ళీ ఎంఆర్ఓ రెవెన్యూ అధికారులకు తెలియజేయడము ఎన్నో సందర్భాలు ఉన్నవి. కానీ ఇంతవరకు ఏ నిర్ణయం కూడా తీసుకోలేదు. దీని మీద నిర్ణయం తీసుకోకపోతే అధికారులపై చాలా ఎదురుదాడులు రైతులు చేస్తారు. నిరసన. ఒక బండి ఎదురొచ్చి రెండో బండికి రస్తా లేదు, రూట్ మీద వెళ్ళిపోతుంది. కాబట్టి అధికారులు దీనిపై యాక్షన్ తీసుకొని రోడ్డును నిర్మించితే రైతులకు గ్రామాలకు వెళ్ళనికి కూడా రస్తా బాగుంటుంది.